ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు.
సో టు the పాయింట్కి వచ్చాడు.
మనం ఈ ఈ రోజుతో రెండు వేల ఇరవై నాలుగులో మనం చివరి రోజు ధ్యాన మహాయాగాన్ని అద్భుతంగా నిర్వహించుకున్నాం. సో ఈ సందర్భంగా పరిణిత పత్రి మనకు next year year of friendship అని చెప్పేసి డిక్లేర్ చేయడం చాలా అద్భుతమైనటువంటి విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరి మధ్య ఉండవలసింది ఫ్రెండ్షిప్పే, ఇంకా వేరే యొక్క సంబంధం అనేది ఏది లేదు. ఈవెన్ భార్యాభర్తల మధ్య కూడా ఫ్రెండ్షిప్ ఉండాలని పత్రి గారు ఎప్పుడు చెప్పేవారు. సో దాంతో మనం మన సత్సంబంధాలను సత్సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. మనం ప్రతిదీ ఈజీగా నిర్వహించుకోవచ్చు. ఎందుకంటే ప- తారతమ్యాలు లేనప్పుడు ఎక్కడ ఈ ప్రాబ్లమ్స్ రావు, ఏ ప్రాబ్లమ్స్ రావు. అన్ని సొసైటీలు ఒక్కటే, అది గుర్తుపెట్టుకోవాలి మనం. అన్ని ప్రాజెక్ట్స్ మనందరిదే, సొసైటీదే, పిరమిడ్ సోషల్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్దే. కాబట్టి ఏ ప్రాజెక్ట్లో ఉన్న వాళ్ళైనా అన్ని ప్రాజెక్ట్స్లోనూ ఇన్వాల్వ్ అవ్వడమే ఫ్రెండ్షిప్ ఇక్కడ, అదే ముఖ్యమైన ఉద్దేశం. Thank you.